Vijay News స్వాగతం. కెప్టెన్ కూల్గా ప్రసిద్ధిగాంచిన Mahender singh Dhoni ఏం చేసినా ఒక సంచలనంగానే ఉంటుంది. క్రికెట్ మైదానంలో ఉన్నప్పుడు ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి ఎదురైనా సంయమనం కోల్పోకుండా కూల్గా వ్యవహరిస్తూ, తోటి ఆటగాళ్లను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ అనేక సార్లు భారత క్రికెట్ జట్టును విజయ తీరాలకు చేర్చిన ఘనత మిస్టర్ captain cool Dhoni they అని చెప్పవచ్చు. అందుకే యావత్ క్రికెట్ ప్రపంచం ధోనీని కెప్టెన్ కూల్ అంటూ సంబోధిస్తారు. కెప్టెన్ కూల్ అనే ట్యాగ్ లైన్ ధోనీకి ఒక మారుపేరుగా ప్రసిద్ధి చెందింది. అయితే ప్రస్తుతం Dhoni కెప్టెన్ కూల్ అనే పేరుపై హక్కును పొందడానికి గాను ట్రేడ్ మార్క్ దరఖాస్తు చేసుకోవడం సంచలనంగా మారింది. కెప్టెన్ కూల్ అనే పేరుపై ట్రేడ్ మార్కు హక్కులు లభించిన వెంటనే క్రీడల శిక్షణకు సంబంధించిన ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు Dhoni. Sports training centers, coaching services వంటి శిక్షణా కేంద్రాలను కెప్టెన్ కూల్ అనే బ్రాండ్ క్రింద నిర్వహించాలన్నది Dhoni ప్రయత్నం. గత జూన్ 16న ప్రచురితమైన ట్రేడ్ మార్క్ జర్నల్లో ఈ వివరాలు ప్రచురించారు. ఇప్పటికే రిజిస్టర్ అయిన ఈ ట్రేడ్ మార్క్ పై ఎటువంటి అభ్యంతరాలు రానట్లయితే ఇకపై ఈ టైటిల్పై ట్రేడ్ మార్క్ Dhoni స్వంతం అవుతుంది. ఈ టైటిల్ని క్రీడలు, ఎంటర్టైన్మెంట్ రంగాలలో వినియోగిస్తారు. కెప్టెన్ కూల్ అనే సరికొత్త బ్రాండ్పై Dhoni చేపట్టే వ్యాపార సేవల వినియోగానికి అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరిన్ని క్రీడా వార్తల కోసం విజయ్ న్యూస్ని అనుసరించండి.